రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల శంఖారావ సభ కరీంనగర్లో విజయవంతంగా కొనసాగింది. కేసీఆర్ దాదాపు ముప్పావు గంట ఈ సభలో మాట్లాడారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కరీంనగర్లో ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఇట్లా ఇలా రెండు సభలు జరుగుతున్నాయి. ఒకటేమో లోపల జరుగుతుంది, ఇంకోటేమో లేనిది కట్ట మీద జరుగుతుంది. కట్ట మీద కట్ట మైసమ్మలు ఉంటారు కానీ చాలా మంది ముప్పై వేల మంది మైసన్నలు ఉన్నారు. ఇవాళ దిగుమని రసమయి బాలకిషన్ మాట్లాడితే దిగుతారట బతిలాడితే కూడా. మాకు అటు నీళ్లు కనబడుతున్నాయి, మళ్ళీ నీళ్ళంతా సముద్రం వల్ల మంది కనబడుతున్నారు. ఈయనే మంచిగా ఉన్నది. ఆయన మీరులే చడిపోయారు, మీరు పోకులు సుమా. సంతోషం. ఇరవై ఏండ్ల కింద ఇదే గడ్డ మీద తెలంగాణ తెస్తా అని నేను ఒక మాట మాట్లాడాను. అక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో బహిరంగ సభ పెట్టి తెలంగాణ తెస్తా అని చెప్పి నేను మాట్లాడితే చాలా అవహేళన చేసినారు, చాలా తీసి పారేసినట్టు మాట్లాడినారు. ఇది సాధ్యమయ్యే పనా? చాలా పెద్ద పెద్దోళ్ళంతా పోయిండ్రు, ఈయనతో ఏమవుతుంది బక్క పేదంతో మాట్లాడారు. చాలా మంది చాలా రకాలుగా విమర్శలు చేసినారు. అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఏ గిదేంద్ర నాకు అర్థం కాదు, మగల పుట్టింది పుబ్బల పోతుందని మాట్లాడాడు. మూడు నెలల మీరు రోజు చూస్తాను టీవీలలో, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది ముచ్చట అంటే తెలంగాణలో ఈ కేసీఆర్తో ఏమవుతుంది ఏమి కాదు, ఏమి చేసినా కర్త దర్త నేనే అని మాట్లాడిన చంద్రబాబు నాయుడు మూడు నెలల నుంచి నన్ను ఒక మూడు వేల తిట్లు తిట్టిండి. ఇప్పుడు నేనంటే ఇప్పుడు ఆయన ఆంధ్రలో ఓడిస్తాను భయపడుతున్నాడు. ఎక్కడ కేసీఆర్ ఎక్కడికి బాయ్? మీ అందరి దీవెన, మీ అందరి ప్రేమ. తెలంగాణ వస్తుడు కాదు, ఇలా దేశానికే ఒక మోడల్గా, ఒక మార్గదర్శకంగా మనం తయారై ముందుకు పోతా ఉన్నాం. అన్ని విషయాలు మీ కళ్ళ ముందు ఉన్నాయి. అదే ఎన్నికలు కాబట్టి, పద్ధతి కాబట్టి, సభలు జరపాలి కాబట్టి, మీకు చెప్పాలి కాబట్టి చెప్పడం, కానీ మీకు తెలియని విషయం ఏది లేదు, అంతా మీ కళ్ళ ముందే ఉన్నది.
ఒకటే ఒక మాట దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉంది. ఇలా తెలంగాణ యావత్ ప్రజలకు ఈ కరీంనగర్ వేదికగా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఐదేండ్ల తెలంగాణ ఎట్లుండే ఐదేండ్ల కింద, ఇవాళ ఎట్లున్న తెలంగాణ? ఐదేండ్ల కింద కరెంట్ ఎట్లా ఉండే? యాద్ చేసుకుంటే భయం అవుతుంది. ఆ పేలిపోయేటువంటి ట్రాన్స్ఫార్మర్లు, కాలిపోయే మోటార్లు, కరెంట్ షాకులు కొట్టి చచ్చిపోయి లేచిపోయే శవాలు, హృదయ విదారకంగా పూర్తి దుఃఖపూరితంగా ఉండే. ఈరోజు నేను చాలా గర్వంగా ఇదే కరీంనగర్ గడ్డ మీద నేను చెప్తా ఉన్నా, యావత్తు భారతదేశంలో విద్యుత్ తలసరి వినియోగంలో తెలంగాణ నంబర్ వన్ స్టేట్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది నేను చెప్తలేను, భారతదేశ విద్యుత్ ప్రాధికార సంస్థ ఎలక్ట్రిసిటీ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన మాట. సర్టిఫికెట్ నాకు నేను ఇచ్చుకుంటలేను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్టిఫికెట్. ఎంత సాధ్యమైంది ఇది? ముప్పై ఏళ్ళు అంతకుముందు గోసపడ్డం, ఎన్ని లక్షల మోటార్లు కాలిపోయినాయి, సంవత్సరానికి ఎన్ని కాలినాయి, ఎన్ని వేల కోట్లు మన రైతులు మునిగిపోయినరు. ఇలా బాధలు పోయినాయి. ఒక ప్రాజెక్టు కట్టాలంటే ఈ ఎల్ఎండి ఎన్నేళ్ళు కట్టిన మనం చూడంగా ఇయాలటి కొసముట్టలే. దీనికి వెళ్ళి పోయే కాలువ ఇంకా కూడా నల్లగొండ జిల్లాలో ఇంకా రాలే, వరంగల్ జిల్లాలో కూడా ఇప్పుడిప్పుడు అవుతా ఉంది. ఇంకా మహబాదు, డోర్నకల్ ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా నలభై ఏండ్లు ఇవాళ కాళేశ్వరం ఎట్లా నడుస్తూ ఉంది, ఎంత స్పీడ్గా జరుగుతూ ఉంది, ఏం కారణం చేత జరుగుతూ ఉంది? ఆనాడు ఒక ప్రాజెక్టు కట్టాలంటే దశాబ్దాలు, నలభై ఏండ్లు, ముప్పై ఏండ్లు, ఇవాళ నాలుగేండ్లు కాళేశ్వరం చివరి దశకు వచ్చింది. ఒక ఆరు నెలల తర్వాత ఇదే కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం ఒకసారి మనం స్విచ్ ఆన్ చేస్తే నాలుగు నాలుగు సజీవ జలధారలు మీ కళ్ళ ముందు సాక్షాత్కారం అయితే మీరే చూడబోతారు ఒక ఐదారు నెలల తర్వాత. జూన్ కాకపోతే జూలై, జూలై కాకపోతే ఆగస్టు, గ్యారంటీగా ఈ వర్షాకాలంలోనే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోతా ఉంది. ఇంతకుముందే వస్తా ఉంటే దేశపతి శ్రీనివాస్ మిత్రుడు నా ఎంబడి ఉండే, రేణిగుంట కాడ నేను చూపించిన శ్రీనివాస్ ఇదే ఆఖరి మనం చూసేది, ఈ బ్రిడ్జి కింద ఎప్పటికి నీళ్లే ఉంటే ఎండిపోయిగా మళ్ళీ మనం బతుకున్నాక చూడము అని చెప్పిన నేను.
ఒకసారి కాళేశ్వరం స్విచ్ ఆన్ అయిపోతే కరీంనగర్ జిల్లాలో అమృత దారలు బారినట్టుగా నాలుగు జలధారలు ఉంటాయి. ఒకటి నూట ఎనభై కిలోమీటర్ల పొడవుంది ఈ జిల్లాలో మానేరు నది. అప్పర్ మానేరు ప్రాజెక్టు నర్మాల చెరువు అంటారు దాన్ని. అప్పర్ మానేరు దగ్గర మొదలు పెడితే మిడ్ మానేరు ఎల్ఎండి నుంచి పోయి మంతెన దగ్గర గోదావరిలో కలిసేటప్పటికీ నూట ఎనభై కిలోమీటర్ల పొడవు ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులు అది నిండే ఉంటది. పొద్దున్నే మాట్లాడాను రాజేందర్ గారితో, అటు ఆయన నియోజకవర్గం కావచ్చు, కొన్ని మానకొండూరు బాలకృష్ణ నియోజకవర్గం కావచ్చు, కొన్ని చెక్ డ్యాములు కట్టిన ఒక మూడో నాలుగో ఐదో కట్టిండ్రు, ఇంకొక ముప్పై నలభై రావాలి. నూట ఎనభై కిలోమీటర్లలో మొత్తానికి మొత్తం ఒక సజీవ జలధారలాగా, జల దృశ్యంలాగా, కన్నుల పండుగలాగా మానేరు నది విలసిల్లాలి. రాబోయే ఐదారు నెలల్లో, ఒక సంవత్సరంలో ఆ దృశ్యం మీ కళ్ళతో మీరే చూడబోతారు. వరద కాలువ ఎన్నేళ్ళైంది చూడబట్టి మనం నీళ్ళు రాలే, కళ్ళకి ఏడ్చినాం, బాధలు పడ్డాం, ఉద్యమాలు చేసినాం, పాదయాత్రలు చేసినాం, కానీ రాలే. కానీ ఈరోజు అదే వరద కాలువను రిజర్వాయర్గా మార్చి శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవ పథకం కింద కాళేశ్వరం నీళ్లతో శ్రీరామ్ సాగర్ నింపడానికి దాన్ని ఒకటిన్నర రెండు టీఎంసీల నీరు నిల్వ ఉండే రిజర్వాయర్గా మారుస్తా ఉన్నాం. దాదాపు నూట ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడవు ఎస్ఆర్ఎస్పి కట్టకాడ మొదలు పెడితే మన వేములవాడ నియోజకవర్గం సంకెపల్లి కాడ మూలవాగులు కలిసేదాకా నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అది సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు నిండే ఉంటుందని నేను మనవి చేస్తా ఉన్నా. అదొక జలధార ఉంటుంది. కాళేశ్వరంలో తరగని జల సంపద ఉంది కాబట్టి కాకతీయ కాలువ కరీంనగర్ జిల్లాతో పాటు వరంగల్, నల్గొండ జిల్లాలకు కూడా రెండు పంటలకు నీళ్ళిచ్చే విధంగా సుమారు పది పదకొండు మాసాలు ఆ కాలువ పారుతూనే ఉంటుంది. కాకతీయ కాలువ కూడా నిండు గర్భిణిలాగా రెండు ఒడ్డు పట్టుకొని పది నెలలు పారుతూనే ఉంటుంది. అదొక జలధారగా మారిపోతుంది. వీటిని మించిన మరో అద్భుతం మనం కడుతున్నటువంటి దేవాదుల కాడ కడుతున్న తుపాకులగూడెం కావచ్చు, మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు, ఇప్పటికే అయిపోయిన ఎల్లంపల్లి బ్యారేజ్ కావచ్చు, పైన మనం కడుతున్న సదరమాటి నిర్మాణం కావచ్చు. రెండు వందల యాభై కిలోమీటర్ల గోదావరి ఒక సముద్రంలాగా మనకు కనపడతా ఉంటుంది. గోదావరిగా ఎండిపోయేది మనం చూడం. గతంలో నేను ఉద్యమంలో తిరిగేటప్పుడు ఎప్పుడు మంచిర్యాల మీటింగ్ పోయినా, అటు రాయపట్నం నుంచి పోయినా, ఇటు రామగుండం నుంచి పోయినా, ఎన్ని పైసలు వేసున్నావు భగవంతుని గారు ఖచ్చితంగా కారు ఆపి జేబులోకి వెళ్ళి చిల్లర పైసలు తీసి తల్లి గోదావరి మా భూమి మీదకి ఎరడేస్తామని చెప్పి దండం పెట్టి ఏడ్చిపోయేటోని. రామగుండం దగ్గర ఈ చిన్నపిల్లగాడు ఉత్తవచ్చినట్టు పోయేది దార. ఉన్నదా గోదావరి ఎండిపోయిందిరా, మాయమైందిరా అని భయమయ్యేది. అటువంటి గోదావరి రామగుండం దగ్గర మంచిర్యాల బ్రిడ్జి కింద మూడు వందల అరవై ఐదు రోజులు నిండే ఉంటది, ఎండే సమస్యనే లేదు. అట్లా రెండు వందల యాభై కిలోమీటర్ల గోదావరి సజీవంగా మనకు సాక్షాత్కరించబోతా ఉన్నది రాబోయే నాలుగైదు నెలల తర్వాత. ఈ నాలుగు జీవధారలతోని పాలు పాలు పొంగే కరీంనగరాన్ని రాబోయే నాలుగైదు నెలల తర్వాత మనం చూడబోతా ఉన్నాం. ఇది ఎట్లా సాధ్యమైంది? దశాబ్దాలుగానే నాయకులు లేరా, మంత్రులు లేకుండా, ముఖ్యమంత్రులు లేకుండా? ఎందుకు లేకుండా బ్రహ్మాండం నాకన్నా దొడ్డుండ్రి, నాకన్నా ఎత్తుండ్రి, పని జరగలే. చెయ్య కూర్చుంటే చేస్తే అవుతుంది, దంబచాలు కొడితే కాదు. కరెంట్ మంచిగా బట్టి నోటకాయలు మాట్లాడితేనే అవుతుంది. ప్రాజెక్ట్ ఇంత వేగంగా జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న మీరందరూ పేపర్లు చదివినారు, టీవీలో చదివినారు. Power Finance Corporation of India చివరి దశ పనులు కాళేశ్వరానికి, రెండవ దశ పనులు పాలమూరుకు ముప్పై వేల కోట్ల రూపాయల రుణం మంజూరు చేసినారు. చిన్న విషయం కాదు. ఎవరైనా పైసలు ఇవ్వాలి, అప్పు పుట్టానంటే పచార కావాలి. అటువంటి గౌరవాన్ని సంపాదించుకున్న తెలంగాణ, మీకు పరిపాలన చేయరాదు, రాష్ట్రం అయితే మీతో కాదు అన్న తెలంగాణ ఎవరైతే అన్నారో వాళ్ళకంటే వెయ్యి రెట్లు అద్భుతమైన పద్ధతిలో ముందుకు పోతా ఉన్నది. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? ఎన్ని విషయాల్లో ఇలా దేశంలో మనం నంబర్ వన్ ఉన్నాం. పద్నాలుగు పదిహేను సంవత్సరంలో ధాన్యం సేకరించింది కేవలం ఇరవై నాలుగు లక్షల టన్నులు. పదిహేడు పద్దెనిమిదిలో, పద్దెనిమిది పంతొమ్మిదిలో ధాన్యం సేకరించింది యాభై నాలుగు లక్షల టన్నులు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం కాబట్టి, నీళ్లుండే ప్రాంతాల్లో పంటలు పెరిగినాయి కాబట్టి ఇరవై నాలుగు లక్షల టన్నుల నుంచి యాభై నాలుగు లక్షల టన్నులకు పోయింది తెలంగాణ. మనం కొనుక్కొచ్చుకున్నాడు కాదు, మన దగ్గర నుంచి ఇలా కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర ఈ రాష్ట్రాలు కొనుక్కుంటా ఉన్నాయి. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? కేవలం నాలుగేళ్ల టైంలో కొత్త రాష్ట్రం, ఒకప్పుడు దారి తెన్నులేని రాష్ట్రం. అంటే చేస్తే, కష్టపడితే, మనసు పెడితే, మేధస్సును కరిగిస్తే అన్ని సాధ్యమవుతాయి. ఎన్ని రంగాలలో ఇలా తెలంగాణ నంబర్ వన్ ఉంది మీ అందరికి తెలుసు.
తలసరి విద్యుత్ వినియోగంలో తెలంగాణ నంబర్ వన్ దేశంలో, ఆదాయ వృద్ధి రేట్లో Telangana number one, residential school ఏర్పాటు చేయడంలో దేశంలో నంబర్ వన్, కేసీఆర్ కిట్స్ అందించి పేద మహిళలకు వైద్య సదుపాయం చేయడంలో దేశంలో నంబర్ వన్, వ్యవసాయానికి ఎక్కువ నిధులు ఖర్చు పెట్టే ఏకైక రాష్ట్రం తెలంగాణ నంబర్ వన్, విదేశాల్లో చదువుకునే పిల్లలకు ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇస్తూ దేశంలో తెలంగాణ నంబర్ వన్, సోలార్ విద్యుత్తులో నంబర్ టూ, గొర్రెల పంపిణీలో number one, ease of doing business లో నెంబర్ టూ. ఇట్లా ఈ విధంగా అద్భుతంగా ముందుకు పోయినాం. ఇవాళ దేశంలో కొంతమంది మాట్లాడుతున్నారు, కేసీఆర్ పదహారు ఎంపీలు గెలిస్తే ఏం చేస్తావు, జాతీయ పార్టీలు కావాలి. జాతీయ పార్టీలు ఉన్నాయా ఈ దేశంలో? మీరు జాతీయ పార్టీల సంగతి నేను చెప్తా, మీరు మనసు పెట్టి వినాలి దయచేసి. జాతీయ పార్టీలు ఏం చేసినాయో, వాళ్ళ తెలివితేటలు ఏందో, ఈ దేశాన్ని ఎట్లా పెడదారి పట్టించినాయో నేను ముందు ముందు మాట్లాడాలో మనవి చేస్తాను. పదహారు ఎంపీలు గెలిస్తే ఏం చేస్తావు నువ్వు అని మాట్లాడుతున్నారు. మీరు గెలిచి ఏం చేసిండ్రని నేను అడుగుతా ఉన్నా. కొన్ని విషయాలు చెప్తే చాలా బాధాకర పరిస్థితులు ఉన్నాయి. ఏ ఒక్క కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో కానీ ఈరోజు దేశంలో, ఏ ఒక్క బీజేపీ పాలించే రాష్ట్రంలో కానీ రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఉన్నదా అని నేను రాహుల్ గాంధీని, నరేంద్ర మోడీని అడుగుతా ఉన్నా. ఇక్కడున్న ఈ గోకరకాయలు కాకరకాయలు కాదు, దమ్ముంటే సమాధానం చెప్పాలి. ఇంకా విచిత్రమైన విషయాల్ని మీకు ముందు మనవి చేస్తా నేను. ఈ విధంగా ఎన్నో విషయాలలో అద్భుతమైనటువంటి ప్రగతిని మనం సాధించినాం. రైతు బీమా పథకం ఎవ్వరు ఎన్నడూ ఆలోచించలే ఈ దేశంలో. ఎవరైనా రైతు గాచారం ముంకరై సస్తే దరఖాస్తుకు పోయేది లేదు, దఫ్తర్కు పోయేది లేదు, లంచం ఇచ్చేది లేదు. పది రోజుల లోపల టంచన్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో ఐదు లక్షల రూపాయలు జమ అవుతా ఉన్నాయి. మీ అందరు తెలిసే విషయం, ఇండియాలో ఎక్కడ కూడా ఈ సదుపాయం లేదు, రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా మన రైతు బంధు పథకాన్ని కేంద్రంతో సహా అనేక రాష్ట్రాలు నకలు కొడతా ఉన్నాయి. ఆ విషయం కూడా మీ కళ్ళ ముందు ఉన్నది. మిషన్ భగీరథ పన్నెండు రాష్ట్రాల వాళ్ళు చూసి నేర్చుకొని పోతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ సాధ్యమైనవి. ఎందువల్ల? కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అవినీతి బంధు పెట్టి పని చేసినాం కాబట్టి ఇవన్నీ ఇక్కడ సాధ్యమైనవి. కొత్త రాష్ట్రమైనా దారి తెను లేని పద్ధతులున్నా అద్భుతంగా ముందుకు పోయినాం. ఇదే కాదు, ఇంకా చాలా విషయాలున్నాయి. ఒక మాట చెప్తే మీకు నమ్మకం అనిపించేది, కానీ కఠోరమైన సత్యం. అమిత్ షాని బీజేపీ అధ్యక్షుడు ఉన్నాడు. ఆయన తెలంగాణకు వచ్చినప్పుడల్లా మీకు మీకు ఇన్ని డబ్బులు ఇచ్చినాం, అన్ని డబ్బులు ఇచ్చినామని మాట్లాడతారు. ఆయన ఏమి ఇచ్చింది లేదు మనకు. రాజ్యాంగబద్ధంగా ఏది రావని అది వస్తా ఉంది. ఈ సందర్భంలో నేను మీకు ఒక మాట చెప్తా ఉన్నా. చాలాసార్లు మీరు నా మాటలు టీవీల ద్వారా, పేపర్ల ద్వారా విని ఉంటారు. తెలంగాణ ధనిక రాష్ట్రం అని నేను చెప్పిన. ఎట్లా ధనిక రాష్ట్రం అంటే ఇండియాను సాధేటువంటి రాష్ట్రాలు, భారతదేశాన్ని పెంచి పోషించి సాధే రాష్ట్రాలు ఆరు ఏడు రాష్ట్రాలే ఉన్నాయి ఈ దేశంలో. ఆరు ఏడు రాష్ట్రాలలో మన తెలంగాణ రాష్ట్రం ఒకటి. ఇప్పుడు ఎక్కువ పెరిగుంటుంది, నేను ఏడాది కింద సంగతి చెప్తా ఉన్నా. తెలంగాణ నుంచి వివిధ పనుల రూపంలో ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, సెంట్రల్ ఎక్సైజ్ కావచ్చు, సర్వీస్ ట్యాక్స్ కావచ్చు, వివిధ పనుల రూపంలో కేంద్ర ఖజానాకు సమకూరే మొత్తం యాభై వేల కోట్ల రూపాయలు మన దగ్గరికి వెళ్ళిపోయే పైసా. మనకు వాపసు వచ్చేది ట్యాక్స్ డివల్యూషన్ రూపంలో కేవలం ఇరవై నాలుగు వేల కోట్లు మాత్రమే. అంటే ఎవరికి ఎవరు డబ్బులు ఇచ్చినట్టు? తెలంగాణ దేశానికి ఇస్తున్నదా, లేదు దేశం తెలంగాణకి ఇస్తున్నదా? అమిత్ షా వచ్చి అడ్డం పొడుగు మాట్లాడితే ఇది నిజం కాకపోతే నేను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తా, నువ్వు అబద్ధం మాట్లాడినా కాబట్టి ముక్కు నాలుగు క్షమాపణ చెప్పు నేను చెప్పిన, నోరు మూసుకొని దాటిపోయింది. ఈ విధంగా పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తారు. ఇలా మనం దేశానికి సహకరిస్తున్నాం, దేశాన్ని దాస్తున్నాం తప్ప మనకు డబ్బులు రావడం లేదు. సరే, మన అదృష్టం, మనలాగా ఇంకో ఐదారు రాష్ట్రాలున్నాయి, ఉన్న కలిగిన వాళ్ళ నుంచి తీసి పేదవాళ్ళకి పెట్టాలి కాబట్టి అదొక ప్రాసెస్ జరుగుతూ ఉంటే దానికి మనకు అభ్యంతరం లేదు. కానీ ఇది కఠోరమైన వాస్తవం. ఇట్లా చాలా విషయాలున్నాయి. నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఈ దేశాన్ని ఇంకెవరో పరిపాలించినట్టు వేరే వాళ్ళు ఎవరు ఎంత గొంతు పెంచుకొని మాట్లాడుతున్నాండి. మీరు రోజు టీవీలలో నరేంద్ర మోడీ స్పీచ్ నుండి మైకులు వలిగిపోతున్నాయి, రాహుల్ గాంధీ స్పీచ్ నుండి మైకులు వలిగిపోతున్నాయి. ఎవరు అసలు దొంగలు ఎవరు? ఈ ఇద్దరే, వేరే ఎవరో కాదు. ఈ దేశాన్ని గతి చేసింది ఎవరండి? వీళ్ళిద్దరు భక్తులే, వేరే వాళ్ళు కాదు. నేను ఒక్క సత్యం చెప్తే మీరు నమ్మలేరు. మాట కఠినంగానే ఉంటుంది కానీ సత్యం. భారతదేశానికి ఈ దేశానికి భగవంతుడు కావచ్చు లేదా ప్రకృతి కావచ్చు, ప్రసాదించినటువంటి వరం ఈ ఈ దేశంలో డెబ్బై వేల టీఎంసీల నీళ్లు మనకున్నాయి. డెబ్బై వేల టీఎంసీలు డెబ్బై వేల టీఎంసీల నీళ్లు మనకుంటే మనకు వ్యవసాయానికి అనుకూలమైన భూమి భారతదేశంలో కేవలం నలభై కోట్ల ఎకరాలు మాత్రమే ఉంది. సెవెంటీ థౌజండ్ టీఎంసీ వాటర్ ఉంది, వ్యవసాయ అనుకూలమైన భూమి నలభై కోట్లుంది. మొత్తం యొక్క ఇంచు లేకుండా దేశమంతా వాడితే కూడా నలభై వేల టీఎంసీలు సరిపోతాయి, ఇంకా ముప్పై వేల టీఎంసీలు మిగులుతాయి. డెబ్బై మూడు సంవత్సరాలు గడిచిపోతే అలా యాభై ఏళ్ల పైబడి కాంగ్రెస్ పాలిస్తే, పదకొండేళ్ల పైబడి ఎన్డీఏ రూపంలో బీజేపీ పాలిస్తే తాగునీళ్లు లేవు దేశంలో, సాగునీళ్లు లేవు. నీటి యుద్ధాలని సిగ్గు లేకుండా మాట్లాడతారు. మీకు తెలివి ఉంటే ఈ పరిస్థితి ఉంటుందా? సజీవ సాక్ష్యం తెలంగాణలో మన రాష్ట్రంలో జరుగుతున్న చరిత్ర నేను చెప్తా ఉన్నా. మీరు పేపర్లలో చదువుతుంటారు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అని అపాయింట్ అయి ఉన్నది. ఇది కృష్ణా జలాల పంచాయతీ దింపాలని రెండు వేల నాలుగులో అపాయింట్ అయింది, ఇలా రెండు వేల పంతొమ్మిది, పదిహేను ఏళ్ళు అయిపోతుంది. ఏం లేదు, పదిహేను ఏళ్ళు ట్రిబ్యునల్ తీర్పు రాదు. ఇది భారతదేశం. కాంగ్రెస్ తెలివి, బీజేపీ తెలివి. ఒక నీళ్ల ట్రిబ్యునల్ రెండు నెలల్లో మూడు నెలల్లో తేల్చాల్సిన విషయం పదిహేను సంవత్సరాలు అయితే పరిష్కారం కాదు. ఇరవై ఏళ్ళకి పరిష్కారం కావాలి, పర్మిషన్లకు ఇంకో ఇరవై ఏళ్ళు, ప్రాజెక్టు కట్టడానికి ఎన్ని ఏళ్ళు, ఇవన్నీ రావాలి, నీళ్లు వస్తాయా? ఇదా దేశాన్ని నడిపించే పరిస్థితి. ఇది వాస్తవం కాదా? ఈ మధ్య నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి మీద అగ్గి మీద గుగ్గిలమై మాట్లాడినాను. కోపానికి వచ్చిన ఒక కుట్టలు నేను, అంత కోపం వచ్చింది నాకు కూడా. ఏమైందే మా ట్రిబ్యునల్ తేల్చగొట్టచ్చు కదా అంటే, అరే బాయ్ సాబ్ ఇప్పుడు ఎక్కడ మాట్లాడతాం నీళ్ళ విషయాలు, కావేరి మాట అన్నమో లేదో తమిళనాడంతా బగ్గుమన్నదని మాట్లాడింది. మీకు తెలివి లేక బగ్గుమంటుందని నేను చెప్పిన. దేశంలో నీళ్లు లేకనా? డెబ్బై వేల టీఎంసీల నీళ్లు పెట్టుకొని అన్ని రాష్ట్రాలకు సరిపోయే నీళ్లుండగా దాన్ని అలాట్ చేసి పంపిణీ చేసి ప్రాజెక్టు నిర్మించి నీళ్లు ఇచ్చే శాతగాక మీరు దద్దమ్మలు ముద్దన్నలు కాబట్టి ఈ విధంగా తయారైన దేశం అని చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. ఈ బాధ దేశానికి పోవాలి, నీళ్లు భారత భూభాగం మీద రావాలి, జీవనదుల నీళ్ళన్నీ సస్యశ్యామల దేశాన్ని చేయాలి. ఈ దద్దమ్మలు ఈ కాంగ్రెస్ బీజేపీ ఉంటే సాధ్యం కాదు. వీళ్ళు ఏం చేస్తారండి? ఇక్కడ ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు ఇలా పెద్ద పెద్ద నోళ్ళు పెట్టుకొని, ఏం సమస్య లేనట్టు, మంచినీళ్ళ బాధ లేనట్టు, వీళ్ళు మాత్రమే హిందూ మతాన్ని టేకదారి తీసుకున్నట్టు. ఒకడేమో హిందూ హిందూ, నువ్వేనా హిందూ, మేం కాదా హిందూ? ఈమె తిరుపతికి పోము, ఏములాడకు పోము, కాళేశ్వరం పోము, గూడు కొట్టుకోమా? మేము మొక్కమా మొక్కులు? మీకన్నా నికాల హిందువులే మేమే. నేను చేసిన యాగాలు ఇండియాలో ఎవడు చేయడు.